ప్రతిదినము విధిగా క్రైస్తవుడు తను ప్రశ్నించుకొని పరీక్షించుకోవలసిన ప్రశ్నలు. 1, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. కీర్తనలు 96:2. ఈరోజు మనము సువార్తను ప్రకటించామా? ఎంతమందికి ప్రకటించాం? 2, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మత్తయి సువార్త 4:4. ఈరోజు మనము దేవుని వాక్యము చదివామా? అంటే బైబిల్ గ్రంథము చదివామా? గ్రహించామా? 3, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవలెను. లూకా సువార్త 9:23. ఈరోజు మనము మన కోరికలను, ఇష్టాలను దేవుని కొరకు ఉపేక్షించామా? క్రీస్తు కొరకు శ్రమలు సహించటానికి సిద్ధంగా ఉండి సహించామా? 4, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుట కొరకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుచున్నాము. 2వ కొరింథీ 4:10, 1 కొరింథీ 15:31. ఈరోజు క్రీస్తు జీవము మనలో ప్రత్యక్షపరచబడుట కొరకై మనము మరణానుభవములో ఉన్నామా? అంటే మన శరీరానికి, మన చిత్తానికి మరణానుభవాన్ని కలిగి ఉన్నామా అనేది ప్రశ్నించుకోవాలి. 5, యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండును. కీర్తనలు 5:3. ఈరోజు ఉదయమున మనము ప్రార్థించామా? ప్రార్థిస్తే ఎంత సమయము ప్రార్థించాము? 6, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. కీర్తనలు 145:2. ఈరోజు ఉదయము మనము లేచిన తరువాత దేవునిని స్తుతించామా? ఎంతసేపు స్తుతించాము అనేది ప్రశ్నించుకోవాలి. చివరిగా 7, ఆత్మపూర్ణులై ఉండుడి. ఎఫెసీ 5:18. ఈరోజు ప్రారంభములో ఆత్మతో నింపబడి ఆత్మ ఆధీనములో ఎడతెగక ఉండునట్లుగా మనము దేవునిని ప్రార్థించామా? ఆత్మానుభవములో ఉన్నామా? ఈ ప్రశ్నలను మనము అనుదినము వేసుకోవలసిన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు ఎస్, అవును అనే సమాధానము కలిగి ఉన్నట్లయితే మరింత విశ్వాసములో ఎదగగలము. God bless you. Thank you.